ఒక చిన్న ఊరిలో నిషా అని ఒక అమ్మాయి ఉంది. తను ఒక అబ్బాయితో ప్రేమలో ఉంది. ఆ విషయం నిషా వాళ్ళ ఫాదర్కి తెలిసి ఆ అబ్బాయిని వదిలేసి, తను మన కాస్ట్ అబ్బాయి కాదు, నేను వేరే అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేస్తాను, మన కాస్ట్ అబ్బాయిని అని చెప్పి నిషాతో వాళ్ళ ఫాదర్ చెప్తే నా వల్ల కాదు అని చెప్పి వాళ్ళ నాన్నకి చెప్పిద్ది. కొన్ని రోజులకి వాళ్ళ చుట్టాలు లేకపోతే ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ వచ్చి మీ అమ్మాయి ఇలా మార్కెట్లో ఇలా వేరే అబ్బాయితో తిరుగుతుంది అని చెప్పి చాలామంది చెప్పడం విన్ విన్నాక వాళ్ళ ఫాదర్ ఒకటి అనుకున్నారు, నేను ఇక్కడే ఉంటే మా అమ్మాయి మారదు, ఎక్కడికైనా తీసుకెళ్ళిపోదామని చెప్పి వాళ్ళ పెదనాన్నకి బాగాలేదు అని చెప్పి అబద్ధం చెప్పి వేరే ఊరికి తీసుకెళ్ళిపోవాలి అని అయితే అనుకుంటాడు. కానీ ఒకరోజు అప్పటికప్పుడు అంటే ఇలా పెదనాన్నకి బాగాలేదు మనం వెళ్ళాలి అని చెప్పి ఇంకా అక్కడే వేరే అబ్బాయితో పెళ్లి చేయాలి అని చెప్పి ఫిక్స్ చేసి కొన్ని రోజులు వచ్చేద్దామని చెప్పి నిషాకి అబద్ధం చెప్పి అయితే తీసుకెళ్ళిపోతాడు. తిను వెళ్తుందిగా అనే విషయం కానీ తన లవర్కి అయితే తెలియదు, నిషా వాళ్ళ లవర్కి. అప్పటికప్పుడు అన్నీ ప్యాక్ చేసుకొని అయితే నిషా ఇంకా వాళ్ళ ఫాదర్ అయితే స్టార్ట్ అయ్యారు. వాళ్ళ ఊరు దగ్గరే ఒక స్టేషన్ ఉంటే ఆ స్టేషన్కి వెళ్ళితే ట్రైన్ ఎక్కారు. ట్రైన్ స్టార్ట్ అయిన టూ అంటే టూ త్రీ స్టేషన్స్ వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురు అబ్బాయిలు ఆ అంటే ఆ ట్రైన్ ఎక్కారు. వాళ్ళు ట్రైన్ ఎక్కాక నిషాని చూసి కొంచెం బ్యాడ్ ఇంటెన్షన్ కలిగిందనమాట ఆ ముగ్గురు అబ్బాయిలకి. అయితే ట్రైన్లో అన్ అందరికంటే నిషా కొంచెం అందంగా ఉంది, అమ్మాయి చూడటానికి చాలా బాగుంది. అయితే ఆ ముగ్గురు అబ్బాయిలు వచ్చి అంటే నిషా వాళ్ళ ఫాదర్తో మాట్లాడదాము, మాటలు కలుపుతాము అంటే కొంచెం సరదాగా ఉండాలి అనుకున్నారు. అయితే నిషా వాళ్ళ ఫాదర్ కొంచెం సీరియస్గా ఉన్నారు. సరదాగా మాట్లాడుతా మాటలు కలిపేసి అమ్మాయిని అంటే సైడ్కి తీసుకెళ్ళిపోదాం అన్నట్టుగా అట్లా ప్లాన్ చేసుకొని అయితే వచ్చి మాట్లాడుతున్నారు అనమాట. అదే వాళ్ళ మాటలు అంటే జోక్ చేస్తున్నా వాళ్ళ ఫాదర్కి నవ్వు రావట్లేదు, సీరియస్గా కోపంగా అలానే చూస్తున్నారు వాళ్ళని, ఆ ముగ్గురు అబ్బాయిల్ని. అయితే వాళ్ళ ఫాదర్కి వాళ్ళ ఇంటెన్షన్ అర్థమైపోయి గట్టిగా అరిచాడు అనమాట వాళ్ళ మీద, మీరు వెళ్ళిపోండి, నాకు తెలుసు మీ ఏ ఇంటెన్షన్తో మీరు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు, గట్టిగా అరిచాడు అనమాట. ట్రైన్లో చాలామంది ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు వెళ్ళి రైల్వే అంటే ట్రైన్లో వాష్రూమ్స్ ఉంటాయి కదా, ఇంకా అక్కడ డోర్ దగ్గర నించున్నారనమాట ముగ్గురు. అప్పుడే నిషా వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళ ఫాదర్తో చెప్పింది. వాళ్ళ ఫాదర్ ఉండి ఇప్పుడు వద్దు తర్వాత వెళ్దు అని చెప్పి కంట్రోల్ చేసుకో, తర్వాత నీకు బాగా అర్జెంట్ అయితే అప్పుడు చెప్పు, అప్పుడు నేను తీసుకెళ్తాను అని చెప్తాడు. వీళ్ళ ట్రైన్ జర్నీ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిటీన్ అవర్స్ అలా అనమాట. అంటే వన్ డే ఇంకా నైట్ అంతా వాళ్ళు ట్రైన్లోనే ఉండాలి. నైట్ టెన్ అయ్యేసరికి సగం అంటే ట్వంటీ పర్సెంట్ పీపుల్ దిగిపోయారు. అక్కడక్కడ కొంతమంది ఉన్నారంతే, ఇంకా ట్రైన్ అంతా సగం ఖాళీ అయిపోయిందనమాట. అయితే వాళ్ళు దిగే ఒక స్టేషన్ ముందే భైరవ్పూర్ అని ఒక స్టేషన్ ఉందన్నమాట. ఆ స్టేషన్లో అసలు స్టేషనే క్లోజ్ చేసేసారు, ఎందుకంటే దానికి ఒక సపరేట్ స్టోరీ ఉంది, horror story ఉంది. అయితే ఆ స్టేషన్ రాకముందే వాళ్ళ ఫాదర్ అంటే పడుకున్నారు, ఇంకా స్టేషన్ వచ్చింది అనగా పడుకున్నారనమాట. నిషా ఆల్సో పడుకుంది. ఆ స్టేషన్ వచ్చింది, ఆ ట్రైన్ ఆగింది. భైరవ్పూర్ స్టేషన్ రాగానే ఆ ట్రైన్ అయితే ఆగిందనమాట. అప్పుడే నిషా గాని మెలకువతో లేచిందనమాట. వాష్రూమ్కి వెళ్ళాలి బాగా అర్జెంట్ అని చెప్పి, ఇంకా వాళ్ళ ఫాదర్ పడుకొని ఉన్నారు కదా లేపడం ఎందుకని చెప్పి తను ఒక్కతే వెళ్ళాలనుకుని రే వెళ్ళిందనమాట. అదే తను చేసిన పెద్ద మిస్టేక్. అయితే తను వెళ్ళింది, అక్కడ వాష్రూమ్కి వెళ్ళి వచ్చింది. బయటకు వచ్చి చూడగానే ఆ ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. ఆ ముగ్గురు అబ్బాయిలు కలిసి నిషాని తీసుకొని ట్రైన్ దిగేశారనమాట.
నిషా చేతులు అంటే చేతులు పట్టుకున్నారు. ఇంకా మొహం దగ్గర ఒక అంటే క్లాత్ కట్టేశారు తను అరవకుండా. అయితే వాళ్ళు ముగ్గురే ఉన్నారు ఆ స్టేషన్లో, భైరవపూర్ స్టేషన్లో. భైరవపూర్ స్టేషన్కి ఒక horror story ఉంది కాబట్టి అక్కడ స్టేషన్ క్లోజ్ చేసేసారు. సో ఆ స్టేషన్లో వాళ్ళు ముగ్గురే ఉన్నారు. నెక్స్ట్ ఏం జరిగింది, వాళ్ళ ఫాదర్ లేచారు, మేలుకు వచ్చి లేచారు. చూస్తే అమ్మాయి లేదు. ఇంకేమైపోయింది అని చెప్పి ఇంకా అటు ఇటు అంటే వాష్రూమ్కి వెళ్ళాలనుకుంది కదా, వాష్రూమ్కి ఏమైనా వెళ్ళిందేమో అని వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తారు, ఎక్కడా కనిపించదు. అయితే ఇంకా నెక్స్ట్ స్టాప్లో వచ్చి స్టేషన్ అంటే ఆగి దిగి ఇంకా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. మా అమ్మాయి కనిపించట్లేదు, ఈ స్టేషన్లో నేను పడుకున్నాను, ఈ స్టేషన్ లేచేసరికి అమ్మాయి కనిపించలేదు అని చెప్తే
ఇంకా వన్ బై వన్ అన్ని స్టేషన్స్ అయితే వెతకడం స్టార్ట్ చేశారు. ఒక అంటే భైరవపుర స్టేషన్ వచ్చేసరికి అక్కడ ముగ్గురు అబ్బాయిలు చనిపోయి ఉన్నారు. అది చూసిన తర్వాత వాళ్ళ ఫాదర్ చూసి, ట్రైన్‌లో మాతో పాటే ఉన్నారు వీళ్ళు ముగ్గురు. మా అమ్మాయి కనిపించకుండా పోయింది. అప్పుడు వీళ్ళు గాని కనిపించకుండా పోయారు. మాతో మాటలు కలిపి మా అమ్మాయిని ఏదో చేయాలి అన్న బ్యాడ్ ఇంటెన్షన్‌తో ఉన్నాడు అని చెప్పి పోలీసులకి చెప్తాడు వాళ్ళ ఫాదర్. వీళ్ళు ముగ్గురు ఇక్కడుంటే మా అమ్మాయి ఎక్కడుంది ఏంటి అని చెప్పి కొంచెం భయపడుతున్నాడు. అయితే అదే టైంలో అక్కడ రైల్వే స్టేషన్‌లో బోర్డు ఉంటది కదా! నేమ్ బోర్డు యెల్లో కలర్‌ది. ఆ వెనక కొంచెం చెట్లు అవి ఉంటే కొంచెం అక్కడ దాక్కుందనమాట అమ్మాయి. అయితే కళ్ళు తిరిగి పడిపోయి ఉంది. అమ్మాయిని హాస్పిటల్‌కి తీసుకెళ్ళారు. హాస్పిటల్‌కి తీసుకెళ్ళిన తర్వాత అమ్మాయికి మెలకువ వచ్చిన తర్వాత అంటే డాక్టర్స్ అన్నీ చెకప్ చేసి మీ అమ్మాయికి ఏం జరగలేదు, అంతా బానే ఉంది. మీ అమ్మాయితో ఎలాంటి మీ అమ్మాయికి ఏం బ్యాడ్‌గా జరగలేదు, బానే ఉంది మీ అమ్మాయి, కొంచెం ట్రామాలో ఉంది. చూడకూడనివి ఏదో మీ అమ్మాయి చూసేసినట్టుంది, అందుకే కొంచెం భయంతో ఆ ట్రామాలో ఉంది. రికవర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి చెప్తే ఇంకో టూ త్రీ డేస్ వరకు అమ్మాయి లెగవలేదు. అంటే లేచిందనమాట. లేచినా అసలు ఏం మాట్లాడట్లేదు, సైలెంట్‌గా ఉంది. వాళ్ళ ఫాదర్‌కి అందరికీ ఒక డౌట్ అనమాట. అసలు ఆ అమ్మాయికి ఏం కాలేదు, ఆ ముగ్గురు అబ్బాయిలు ఎలా చనిపోయారు, అసలు ఏంటి ఆ అబ్బాయిలు ఎలా చనిపోయారు ఏంటి అని ఒక చిన్న డౌట్. అయితే ఆ చూసింది మాత్రం అమ్మాయి కాబట్టి అమ్మాయి లేచి చెప్పేంత వరకు కానీ ఎవరికి క్లారిటీ ఎవరికి క్లారిటీ రాదు కదా అని చెప్పి టూ త్రీ డేస్ వెయిట్ చేశారు. టూ త్రీ డేస్ తర్వాత అమ్మాయి లేచి కూర్చుంది, మాట్లాడుతుంది వాళ్ళ ఫాదర్తో. అప్పుడు అమ్మాయి ఏం చెప్పిందంటే, వాళ్ళు ట్రైన్ దిగిన తర్వాత సడన్గా వర్షం స్టార్ట్ అయింది. అమ్మాయి తప్పించుకొని పారిపోవాలని ట్రై చేసింది. అప్పుడే పెద్ద గాలి వచ్చిందనమాట. వాళ్ళ ముగ్గురు అబ్బాయి కళ్ళల్లో మట్టి పడి వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తున్నాడు, కళ్ళు మండుతున్నాయని. అయితే ఇంకా అమ్మాయి వెళ్ళి ఒక బోర్డు ఉంది కదా ఆ స్టేషన్లో, నేమ్ నేమ్ బోర్డు ఉంటుంది కదా, అక్కడ వెనక చెట్లు ఉంటే అక్కడ నేను కూర్చున్నాను, దాక్కున్నాను, వాళ్ళకి కనిపించకుండా తప్పించుకోవాలి అని చెప్పి చెప్పిందనమాట. అయితే వాళ్ళ ముగ్గురికి ఏమైంది అంటే, ఒక అమ్మాయి వచ్చింది, రెడ్ కలర్ పంజాబీ డ్రెస్ వేసుకుని ఉంది, జుట్టు అంతా విరబోసుకుని ఉంది, భయంకరంగా ఉంది తన ఫేస్ చూస్తుంటేనే. అయితే అంతా బ్లడ్ మార్క్స్ ఉన్నాయి తన డ్రెస్కి, తన ఫేస్కి అని చెప్తే వాళ్ళు నమ్మలేదు ఫస్ట్. ఆ ముగ్గురులో ఫస్ట్ ఒక అబ్బాయిని అంటే షర్ట్ పట్టుకొని పైకి లేపింది. ఒక ట్రైన్ స్పీడ్గా వస్తుంది, ఆ ట్రైన్ ముందు ఇలా పట్టుకొని ఉంది అబ్బాయిని. ఒక ట్రైన్ సడన్గా ఇంకా అబ్బాయిని కొట్టేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అబ్బాయి చనిపోయాడు. ఇంకో అబ్బాయిని అక్కడ ట్రైన్లో క్లాక్ ఉంటుంది కదా గడియారం, దాని సూది ఉంటుంది కదా, అది తీసి ఆ ఒక అబ్బాయి నెక్ మీద ట్వంటీ వన్ టైమ్స్ పొడిచి మరి చంపేసింది.
ఇంకొక అబ్బాయినైతే గొంతు పిసికి చంపేసిందంట. ఇదంతా చూసి ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది. ఇదంతా విన్న తర్వాత ఎవరు నమ్మలేదు ఆ అమ్మాయి చెప్పిన మాటలు. ఎందుకంటే
అంటే అట్లా ఎందుకు జరుగుతుంది, అక్కడ ఎవరు లేని టైంలో ఒక అమ్మాయి ఎట్లా వస్తుంది? అమ్మాయి మెన్షన్ చేసింది.
అమ్మాయి కాదు, గాల్లో తేలుతుంది, ఒక దెయ్యం, దెయ్యంలా ఉంది అమ్మాయి. అమ్మాయి మే ఒంటి మీద బ్లడ్ మార్క్స్ అలా కనిపిస్తున్నాయి, చూడటానికి భయంకరంగా ఉంది అని చెప్తే వాళ్ళ ఫాదర్ నమ్మాడు. ఎందుకంటే అమ్మాయి మీద ఒక చిన్న గీత గాని పడలేదు కాబట్టి వాళ్ళ ఫాదర్ అయితే నమ్మాడు అలా జరుగుంటదని. అయితే పోలీస్ వాళ్ళు ఏం చేశారు, అసలు ఆ ట్రే రైల్వే స్టేషన్ ఎందుకు క్లోజ్ చేశారు ఏంటి అది తెలుసుకోవాలి అని చెప్పి, ఈ ఇన్సిడెంట్ జరిగింది రాజస్థాన్ దగ్గర ఓ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిందేమో అప్పుడు జరిగిందనమాట. అయితే అప్పటి కాలంలో ఏంటి అంటే ఓ హండ్రెడ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, అంటే హండ్రెడ్ ఇయర్స్ బతికిన వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. అయితే ఆ విలేజ్లో అంటే ఆ స్టేషన్ ఉంది కదా, ఆ విలేజ్లో అడిగారనమాట. వాళ్ళని అడగగానే నిజం అమ్మాయి చెప్పిందంతా నిజమే, అక్కడ నిజంగా ఒక దెయ్యం ఉంది, అందుకే అది క్లోజ్ చేశారు, దానికి ఒక పాస్ట్ ఉంది, అమ్మాయికి ఏం జరిగింది, అమ్మాయి ఎవరు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది మాత్రం రియల్ horror story, నిజంగా జరిగిన హారర్ స్టోరీయే ఇది. నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Till then bye.